ప్రతికూలతలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉండాలి నువ్వు బతికే ఉండాలి నువ్వు బ్రతికే ఉండాలి ఎందుకంటే దేవుని పని జరగాలి పని జరగాలి నేనైతే చావను అన్నాడు భక్తుడు నేనైతే చావను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరించదను నా దేవుని మహిమ పరిచేదను నేను బ్రతకాలనుకుంటున్నాను నేను చావద్దు అనుకుంటున్నాను ఎందుకో తెలుసా నా దేవుని క్రియలను వివరించడానికి క్రియల్ని వివరించడానికి నా దేవుని చిత్తం నెరవేర్చడానికి నా దే నా దేవుని ఆలోచనలను ఆశలను తీర్చడానికి నేను ఉండాలి నాకు దేవుడిచ్చిన కర్తవ్యాన్ని సంపూర్తిగా నెరవేర్చడానికి నేను ఉండాలి ఏ స్థితిలో అనుకున్నాడు తెలుసు ఈ భక్తుడు ఈ మాటలో ఇక చచ్చిపోతే బాగుండు చచ్చిపోతే బాగుండు చచ్చిపోతే బాగుండు ఇంకెందుకు బతకటం అవసరం అన్న ఆ నిరాశ తన చుట్టూ ఆవరించినప్పుడు కత్తివేటు లాంటి ఒకే ఒక వాక్కుతో మొత్తాన్ని విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు చావు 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 నీ బ్రతుకు అర్థం లేదు నువ్వు సాధించింది ఏమీ లేదు అన్నీ కోల్పోయావు అన్ని పోగొట్టుకున్నావు అన్ని నష్టాలే ఏది చేసినా దరిద్రమే ఈ భూమి మీద నీకు సుఖం లేదు చచ్చినా సుఖం ఉండేటట్టు లేదు మనుషులు అర్థం చేసుకోరు ఎవరు ప్రేమించరు ఎవరు అర్థం చేసుకోరు ఎవరు స్వార్థం వాళ్ళదే ఎందుకు నువ్వు బతకటం ఎందుకు చావు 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 అని ఎన్ని రకాలుగా భక్తుడిని శోధించి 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 ఈ చావు ఆలోచన తీసుకొచ్చాడో తెలియదు విని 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 దేవాని ఒక కేకేసి అప్పుడు చెప్తున్నాడు ఈ స్వరం చుట్టూ వినబడుతున్నప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది ఈ ఆవేదనలను చుట్టుముట్టినప్పుడు ఎంత దుఃఖం కలిగిద్ది ఆ వేదంలో దేవుని పట్ల ఒక కేక వేసి సాయం చేయమన్నప్పుడు దేవుని ఆత్మ తన మీదకి వచ్చినప్పుడు అంటున్నాడు నేను చావను నేను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను నేను నా కోసం పుట్టలా నా దేవుడు నన్ను సృష్టించాడు నా అవసరత ఈ భూమికి ఉంది ఈ భూమి మీద ఉన్న మనుషులకు నా జీవితంలో ఒక కర్తవ్యం ఉంది అది నాకు తెలియకపోవచ్చు కానీ నన్ను సృష్టించిన వాడికి తెలుసు ఈ లోకంలో ఏ మనుషునికి లేని తలాంత ఏదో నాకుంది ప్రత్యేకత నాకుంది అందుకే నన్ను దేవుడు నిర్మించాడు ఇంతమందిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సో నా వల్ల ఈ సమాజానికి సంఘానికి నా దేవునికి ఈ భూమికి జరగవలసిన న్యాయం ఏదో ఉంది అది కంప్లీట్ అయిందాక నేను బ్రతికే ఉండాలి ఉండాలి ఇదే మాట మనస్కరించి ఎప్పుడు గుర్తుపెట్టుకో నీలో ఉన్న ఇలాంటి విశ్వాసపు వాక్కులు విశ్వాసపు జీవం నీలో ఉండకుండా అవిశ్వాసం అపనమికం నిరాశ నిరుత్సాహం ఎందుకు వస్తాయి ఇవన్నీ విశ్వాసాన్ని బట్టి అర్థమైందా వాటికి తావివద్దు అను చేతానివి చేతగానుడివి బలహీనుడివి బలహీనాలవి నీ బతుకంతా ఇట్ట తగలబడింది ఇట్లాంటి మాటలు చెవినబడ్డప్పుడు నిరాశ వచ్చింది అర్థమైందా నీది ఒక బతుకేనా సిగ్గులేదు నీకు అనే మాటలు వినబడ్డప్పుడు నిరుత్సాహం వచ్చేది నిరాశ వచ్చేది అది ఆర్థిక సమస్యలను బట్టి కానీ అప్పులు సమస్యలను బట్టి కానీ ఇతరత్ర ఏ ప్రాబ్లం అన్నా కావచ్చు కొంతమంది వ్యక్తుల వ్యవహారాలను బట్టి కొన్ని మాటలు మన చెవికి తగిలినప్పుడు ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పిని బట్టి మనకి ఇలాంటి లక్షణాలు వస్తాయి ఒక్కసారిగా విశ్వాసం కూడా కొడిగట్టుకు కొడిగట్టుకుపోతున్న దీపంలా మినుగు మినుకమంటూ ఉందామా ఆరిపోదాం అనుకున్న పరిస్థితికి వచ్చేస్తుంది అలాంటి స్థితిలో ఏం చేస్తాం మరి అప్పుడు ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి మాటలు అన్నారా పడదాను దూషించారా పడతాను విమర్శించారా పడతాను ఎందుకంటే నేను వేస్ట్ అని సమాజం అనొచ్చు కుటుంబం అనొచ్చు ఆఖరికి నాకు నేను కూడా అనుకోవచ్చు కానీ నేను వేస్ట్ అయితే నాలాంటి వేస్ట్ వేస్ట్గాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా దేవుడు పెట్టుకోడుగా ఇప్పుడు నేను ఒక వేస్ట్ అయితే వేస్ట్ గాచ్చనైతే నాలంటి వాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా దేవుడు నన్ను అంటూ సృష్టించాడంటే వేస్ట్గా కాదు నా పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏదో ఉంది ఈరోజు అవమానాలు గుండా ప్రయాణం చేస్తున్నాను నా తండ్రి సెలవు అయితే వీటిని ఘనతలుగా ఆయన మార్చగలడం ఈరోజు వైఫల్యాల్లో నేను ప్రయాణం చేస్తున్నాను ఆయన సంకల్పం ఆయన చిత్తం అయితే వాటిని విజయాలుగా ఆయన మార్చగలుగుతాడు ఓకే నేను నిరాశపడాల్సిన అవసరమేం లేదు ఇంకొకటి కూడా చెప్తున్నా ఈ సందర్భంలో గుర్తుపెట్టుకో నీకు ఏమి ఇచ్చాడో శక్తి నీకేమిచ్చాడో బలం నీకేమిచ్చాడో తలాంతు నీకేమిచ్చాడో శౌర్యం పరాక్రమం ఎందులో నీ జ్ఞానం ఇచ్చాడో ఒక దశలో నీకు కూడా అర్థం కాదు కానీ నిన్ను సృష్టించి ఆ శక్తులు నీలో నింపిన ఆయనకు మాత్రం తెలుసు అది మీ ధ్యానీల దెబ్బకి దడుచుకొని గానుగు చాటున దాక్కుని గోధుమలం దొళ్ళగొట్టుకుంటున్నాడు అది పిరికితనమా పరాక్రమమా నోరు తెరిచి పెద్దగా చెప్పండి టైం అయిపోయింది ముగిస్తాలో నేను చెప్పండి అదా అట్లాంటి పిరికోడి దగ్గరకు వచ్చి ఆయన అంటాడు పరాక్రమం గల బలాఢ్యుడా యహోవా నీకు తోడయి ఉన్నాడు అంటాడు ఊహించగలరా మీరు ఆ మాటని ఎవరి దగ్గరకు వచ్చి అంటున్నాడు అన్నమాట మిథ్యానీయుల దెబ్బకి దడుచుకొని గాను చాటున దాక్కుని గోధుమలను దొళ్ళగొట్టుకుంటున్నావు అంటూ పరాక్రమము గల బలాడ్జ్యుడా హబా పరాక్రమం గల బలాడ్జ్యుడైతే బాహాటంగానే గోధుమలు దొళ్ళగొట్టాలి గాను చాటును ఎందుకు అంటే గిద్యోను అనుకుంటున్నాడు తనకు భయస్తుని బలహీను అని కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా భయం పెరిగితనం కాదురా పిచోడా నీలో పరాక్రమాన్ని పోశాను నేను శౌర్యాన్ని పోశాను వీరత్వాన్ని పోశాను యుద్ధ నైపుణ్యాన్ని పోశాను నీకు తెలియదా సంగతి నీలో పిరికోడు కనపడుతున్నాడు నీకు కానీ నేను నీకు సిద్ధం చేసింది అది కాదు పరాక్రమం గల బలాఢ్యుడు కూడా ఉన్నాడు నీలో అన్నడరా నీలో అన్నాడు ఇప్పుడు కొట్ట లెక్క ప్రకారం అల్లే ఇప్పుడు చేతగానే దద్దమ్మా నీకు నువ్వు నీ వారు లేకపోతే నీ సహచరులు చేతగానే దద్దమ్మా టైటిల్ మనకు పెద్ద టైటిల్ ఇచ్చారు ఇచ్చారనుకున్నాం కూర్చొని నేను చేతగానే దద్దామని అని ఒక బోర్డు రాసుకొని మెడగా తెలుసుకొని తిరుగుతున్నాను అనుకుందాం నీ ఫీలింగ్ అది కానీ దేవుడు ఒకవేళ నీకు ప్రత్యక్షమైతే దేవంటాడు తెలుసా చేతగానే దద్దమ్మా అని ఆయన పిలవడు నిన్ను గిద్ధ్యో పిలిచినట్టు పిలుస్తాడు పరాక్రమం గల బలాజుడా అంటాడు బలహీనరాలా అండవు బలవంతురాలా అంటాడు ఆయన ఎక్కడుంది నాయన అన్ను అంటే లేదు నేను ఇచ్చాను అంటాడు అట్లా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు బలహీనలకు ఓతమిచ్చే దేవుడు విఫలులు చేసినవి విజ్ఞాపనలకు విఫలు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా శిల్వధరా పాపరా శాంతి ఏ ప్రభు ఏసు ప్రభుయేసు హే ప్రభుదేవసు శిల్వధరా పాపహర శాంతిరా ఏ ప్రభు యేసు ఏ ప్రభు యేసు జపమున తలచిన చీన నిన్నే కదా తపమున తలచిన చీన నిన్నే కదా జప మున కొలచి కదా తపమున తలచిన చీన నిన్నే కదా పిఫలు చే నాపనలకు విఫలు చేసి నవి నా నీవే కదా శిల్వధరా పాపహరా శాంతికర అవిశ్వాసులు నీతో అన్నట్టు అల్ప విశ్వాసులు నీతో అన్నట్టు అల్ప విశ్వాసం బట్టి నిన్ను బట్టి నీవు అనుకుంటున్నట్టు దేవుడు అంటాడా అంటాడా అక్కడా అనడు అనడు పరాక్రమం గల బలార్జుడు అన్నాడా బలహీనుడు నేను వల్ల కాదయా అంటే మోసే బలహుడు వాళ్ళని తీసుకొస్తావు ఈ పర్వతం మీద నన్ను ఆరాధిస్తారు పో తేపో నువ్వు బలహీనుడు అండి నేను నీ నోటికి తోడై ఉంటాను పరో కాదు వాడి తాత కూడా మాట్లాడతాబో ఎందుకు పంపడం చూస్తాబు అయ్య చేశారు కదా బలవంతుల దేవుడు కాదు బలహీనుల దేవుడు ఆయన అర్థమైందా ఎవరి దేవుడు ఇస్రాయేలీ దేవుడు అన్నది ఎంత నిజమో యాకోబు దేవుడు కూడా బిడ్డదారా అపవాది తంత్రాలు ఎరగని వారై అజ్ఞానంలో బతకండి చురుగ్గా ఉండండి మోసపోకండి నిరాశ ఉబులకు నెడతాడు వాడు లూసిఫర్ మాములుడు కదాడు అల్పవిశ్వాసిగా అవిశ్వాసిగా బలహీన పడిపోయి నిరుత్సాహపడిపోయి కృంగిపోయి చేష్టలుడిగి చేతగాని స్థితికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు వాడు నేను చెబుతున్నా మొత్సల వాళ్ళు కూడా చెబుతున్నా నేను మన బుధవారం చెప్పాగా సాయంత్రం ఐదింటికి వచ్చి సాయంత్రం ఐదింటికి వచ్చి ఆ గంట సేవ చేసిన వాడికి కూడా రోజు కూలిచ్చాడు అది విషయం సరిగ్ అయిపోయింది ఇంకేం చేస్తాలే అనుకుంటావు నువ్వు అంత అయిపోయింది అనుకున్న ఈ దశలోనైనా అందుబాటులోకి రా ఆయన పరాక్రమంతో నింపి నిన్ను వాడాల్సిన రీతిలో వాడి నీగిచ్చే జీతం నీకు ఇస్తాడు ఆయన చేతగా నోడివి చేతగా దానివి నువ్వు నేను అవుతాం కానీ ఆయన అవుతాడైంది గాడితే దవడ గాడిద దవడ ఎముక ఏమాత్రం ఆయుధం వెయ్యి మందిని కూల్చాడు ఆ ఒక దాంతో ఆ గొర్రెలు తోలే కర్ర ఏమాత్రం ఆయుధం కచ్చా కట్టాల ఆరు లక్షల కాల్బలాన్ని ఆ వట్టి చేతి కర్రతో నడిపించాడు ఐగుపుతూ సామ్రాజ్యం మొత్తం గడ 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 వణికిచ్చాడు మళ్ళీ గొర్రెల తోలే కర్ర కొట్ట ఏం ఆయుధాలు తీసుకుని పోయాడు గొర్రెన్లు తోలే కర్ర ఇస్రాయేలు జాతికి జయాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఒడిశాలో పక్షుల్ని పెట్టాలని జంతువుల జోలే ఓడిసే జంతువులు జోలే ఓడిస్తా విషం జాత విన్న రాయి చిన్న రాతిని వాడుకున్న దేవుడు చేతి కర్రను వాడుకున్న దేవుడు గాడిద దవడ ఎముకను వాడుకున్న దేవుడు ఒకవేళ గాడిద ఎండిపోయిన గాడిద పచ్చి గాడిద దవడ ఎముకలాగా నువ్వు ఉన్నావా నిన్నే ఒక ఆయుధంగా ఆయన మారు ఆయుధంగా ఆయన మారుస్తాడు లోయలో ఉన్న నొందని రాయిలాగా ఉన్నావా తన ఒడిశాల్లో వేసి నిన్నే ప్రయోగిస్తాడు శత్రువు యొక్క నుదుటిని జీల్చడానికి వాడతాడే వాడ వాడేవాడు ఆయన నీకెందుకు వాడేవాడు ఆయన నీకెందుకు వాడేవాడు ఆయన ఆయన ఒడిశాల్లో పెడతాడు దాబీదు రాయను పెట్టినట్టు రాయన పెట్టిన ప్లేస్తో కూర్చోటం ప్రశాంతంగా ముందు గిర తిప్పి ప్రయోగించేది ఆయన నీకెందుకు గొర్రెలను దూరే ఎండిపోయిన ఒక చేతి కర్ర ఉండొచ్చు అమ్మ ఐగుప్త నీళ్ళని రక్తంగా మార్చింది ఆకాశం నుండి బలమైన కార్యాలను చూపించింది సముద్రాన్ని పాయలు చేసింది గొర్రెల దోలే ఎండిపైన చేతికర్రే కదండి వాడుకున్నాడుగా ఇంకా అలా చూసుకుంటే చాలా ఉంటాయి ఆయన వాడుకున్నాయి కాబట్టి అంత మాత్రం చేయమా మనం నిర్జీవమైన రాయి ఎండిపోయిన చేతికర్ర చచ్చిపోయిన గాడిద పచ్చి దవడ ఎముక వాటి కర్రీ జయమా మనం చెప్పు చేయమా మనం సజీవులమైన మనుషులం దేవుని పోలిక పుట్టాం ఆయన రక్తంలో కడగబడ్డాం మరి నిశ్చయముగా నిన్నును వాడుకును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా ఆయన బలపరుచును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా వెలిగించును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా శత్రు మీదుగా ప్రయోగించును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా పరాక్రమం గల బలాడ్జుడా బలాడ్జురాల అను కదా అపవాది తంత్రానికి ఎందుకు మోసపోతున్నా నిరాశూపికి ఊపికి ఎందుకు దిగుతున్నావు కొంతమంది అయితే నేను చెప్పాక గతంలో ఒకసారి నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు ఏ కొంచెం ఖాళీ దొరికినా సరే ఆ సంచి ఓపెన్ చేసుకుని దగ్గర దిగుతుంటారు ఆ బాయిలోకి నిరాశ బాయిలోకి ఆ బాయిని కూడా సంచిలో పెట్టుకొని తిరుగుతుంటారు అవకాశం దొరికినప్పుడు దుక్కుతుంటారు దేవుడే ప్రతిసారి లాగటం బయటికి నిరాశి అందుకే ఈ మధ్య పాట కూడా ఎక్కువ పాడట్లా దేవునికి స్తోత్రం ఇంకెంతకాలం దుక్కుదాం బాయ్లో కానీ దేవునికి మహిమ అపవాది తంత్రాలను వాడు చేసే ఎత్తుగడలు మాయలను గుర్తుపడదాం ఫస్ట్ చెప్పాను మనుషుల తంత్రాల తర్వాత అపవాది తంత్రాలు చెప్పాను ఏందర్తో ముగిస్తున్నాను ఒక్కసారి అలా పైకి లేచి నిలబడండి విశ్వాస విషయంలో బలహీనపడద్దు ప్రస్తుతం ఉన్న జీవితాన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూడొద్దు రాబోతున్న జీవితం నా తండ్రి నీకు సిద్ధపరిచినటువంటి ఉన్నతమైన జీవితాన్ని దృష్టించు నేడు ఎదుర్కొంటున్న అల్పకాల శ్రమలను కూర్చి నువ్వు కంగారు పడద్దు ఈ అభ్యాసం పూర్తయిన తర్వాత నా తండ్రి నీకు సిద్ధపరిచిన ఆ మహిమ దాన్ని దృష్టించు ప్రజెంట్ను ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలను బట్టి క్రింగిపోవద్దు బట్టిపోవద్దు వీటి తర్వాత దేవుడు సిద్ధపరిచిన గొప్ప విజయాలను దృష్టించు నిరీక్షించు ఆశించు విశ్వసించు చూడు ఆయన నమ్మత చెప్పండి చచ్చిపోదామా బతికుందామా బతుకుందామా మరి కొంతమంది ఎందుకండి ఊరికి పోతే పోయింది సత్యపోయి సత్యపోద్ది అంటారు ఉన్నారా మీరు ఎవరైనా ఇక మాట సైతాన్ మాట ఆ టైం వచ్చినప్పుడు ఇక నేను బతుకుతా బతుకుతా కూడా బతకని వెళ్ళే ఆయన పిలిచిందా కాగు చావుని కూర్చిన కోరికే ఓటమిని కూర్చున్న ఆలోచన నిరాశ నిస్పృహలు రానివ్వద్దు కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు బట్టి వస్తాయి చా వాటికి తాబు ఇవ్వద్దు తంత్రం వాడి తంత్రం అది అర్థమైందా ఏం తంత్రం సైతాన్ తంత్రం ప్రతి ఘట్టంలో కూడా దేవుణ్ణి మయంపరచడం నేర్చుకో ప్రతి కీడులో కూడా ఏదో దాచబడిన మేలుందని గుర్తిరగడం నేర్చుకో అర్థమైందా ప్రతి ఇబ్బందిలో కూడా నా తండ్రి నీకు సిద్ధపరిచిన ఉందని నేర్చుకో అన్నీ కలిసి సమస్తము ఆయనకు సేవ చేయచ్చును అని రాయబడి ఉంది ఆయనకి సేవ చేస్తే ఆయన పిల్లలుగా నీకు నాకు కూడా సమస్తం సేవ చేస్తాయి అన్నీ మనకు అనుకూలంగానే ఆయన మారుస్తాడు ఓకే ఎంతమంది హ్యాపీగా ఉన్నారో ఎంతమంది ధైర్యంగా ఉన్నారో వృద్ధులు సహా నిరాశపడాల్సిన అవసరం ఏం లేదు ఐదింటికి వచ్చి కూడా పనికి తీసుకెళ్ళి కూలిచ్చాడు రోజు కూలిచ్చాడు ఈ చివరి ఘట్టంలో కష్టపడి కొంత నువ్వు ప్రయాసపడినా నీకు ఇచ్చే ఫలం నీకు ఇస్తాడు జీవితం అంతా అయిపోయింది అనుకున్నా మోషేకి ఎనభై ఏళ్లతో లైఫ్ క్లోజ్ అన్న మోషేకి తొంభైవ కీర్తనలో అదే మాట రాసిన మోషేకి అప్పుడు వచ్చి అంత అయిపోయింది అనుకున్న టైంలో వచ్చి పిలిచి మరో నలభై ఏళ్ళు పొడిగించి అతని చేత గొప్ప కార్యాలు చేయించే చరిత్ర రేకిచ్చాడు ఆయన నీకు తోడై ఉన్నాడు సంతోషంగా దేవుని స్తోత్రాలు చెబుతాను థ్యాంక్ యూ ఈరోజు నాతో మాట్లాడే ఈరోజు నాతో మాట్లాడేతా కళ్ళు మూసి తలలోంచి నుంచి రెండు చేతులైతే దేవుని స్తోత్రాలు మాట్లాడినందుకు నీకు వందనాలు నన్ను ప్రోత్సహించినందుకు నీకు స్తోత్రాలు నా హృదయాన్ని అర్థం చేసుకున్న హృదయాన్ని అర్థం నా ఆలోచనలను పసిగట్టి ముఖాముఖి నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు స్తోత్రాలు అంటూ కృతజ్ఞతలు చెప్దామా దేవుని దేవునికి చెప్దామా భయపడొద్దు బలహీనుడు అని లేదు నిన్ను బలవంతునిగా దేవుడు చేస్తాడు భయపడొద్దు శక్తిహీనుడునని తన ఆత్మ ద్వారా నీకు శక్తిని నింపేనా దేవుడు భయపడొద్దు నా టైం అయిపోతుందని నో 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 నీ ఆలోచనది దేవుని సమయం ఇంకా ఆయన చేతుల్లో ఉంది కాలములు సమయములు దేవుడు తన స్వాధీనం ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు తంత్రాలను పసిగట్టు దేవునికి నిన్ను దూరం చేయాలని వాడు చేస్తున్న ఎత్తుగడలు గుర్తించి తిప్పికొట్టు రకరకాల తంత్రాలు నీ కళ్ళకి కల్పించాడు సూత్రాలు కల్పించాడు నీ కళ్ళని మాయ చేస్తున్నాడు వాడు నీ ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు నీ టైంని పాడు చేస్తున్నాడు తిప్పికొట్టు వాడిని కలుసుకో దేవుణ్ణి కలుసుకో దేవుణ్ణి హత్తుకో దేవుణ్ణి లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు లోపాలుంటే ఒప్పుకో పాపాలు ఉంటే క్షమాపణ అడుకో దిద్దుకో నువ్వు ఎవరైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు నీ ఎడత పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు ఒక్కరిని క్షమించు నిదోషాలు కూడా ప్రభు ముందు ఒప్పుకొని దేవునితో సమాధానపడు సమాధానపడు దేవుని పిలుపు చూసావా పరాక్రమం గల బలాఢ్యుడా ఒట్టి మాట కాదు అంత అంత అన్నంత పని చేశాడు ఆయన ఈ పిరికోడి చేతే ఈ భయస్తుడి చేతే ఈ బలహీనుడి చేతే ఈ ఒంటరి గాని చేతే ఇస్రాయేల్ కు రక్షణ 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 తెచ్చాడు ఆయన ప్రార్థన చేద్దాం తలలో వంచి కళ్ళు మూసి అందరూ కూడా నా ప్రాణం నా తండ్రి నీ కోసం ఈ నా సు నీ కోసం వేదిక నా ప్రాణం నా తండ్రి కోసం ఈ నారాటం కాలాలు మారిపోతున్న నీకు చేరువకాలే నా సమీపానను నిలుతున్నా నీకు చేరలేకపోతున్నా కాలాలు నీకు చేరువక లేకున్నా నా సమీపానను నిలుచున్నా నిన్ను చేరలేకపోతున్నా యేసు నీ కోసం వెదికే నా ప్రాణం నా తండ్రి నీ కోసం ఈ నారా వలివాడు ఆశతో వేచినట్లు కలత నిండిన హృదయం నీకై చూచున్నదివ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు నిండిన నా హృదయం మీకై చూచుచున్నది నిరాశ ఊబి దిగిరాంది మీపై ఆశనను నిలిపింది నిరాశ నిరాశి దిగిరాంది మీపై ఆశనను నిలిపింది నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే కన్నీళ్లలో ఉంటాను కలలా ముగిసిపోతాను కన్నీళ్లలో నేను ఉంటాను కలలా ముగిసిపోతాను ఏసు కోసం వెదిగే నా ప్రాణం నా తండ్రి నీ కోసం సంభూతలమంత ఆశతో చూచినట్లు మీ స్పర్శ కయూ నా మనసు నిగులాసెతో రి కోసంతో తలమంతా ఆశతో చూచినట్లు మీతో స్పర్శకైనా మనసు మిగులాశతో ఉన్నది నా వేదన నన్ను బలికాంది నీపై ఆశ బతికించింది నా వేదన నను బలికాంది నీపై ఆశ బతికించింది ఇది పలుక నలుపలు ధరించకుంటే నీవే పలుకకుంటే నలుపలు ధరించకుంటే కడువేదనతో ఉంటాను కథల ముగిసిపోతాను కడువేదనతో ఉంటాను కథల ముగిసిపోతాను నే మీకోసం మీ వెదిగే నా ప్రాణం లేకున్నా నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా కాలాలు మారిపోతున్న నీకు చేరువకాలేకున్నా నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా ఈ సుని కోసం వెతికే నా ప్రాణం నా తండ్రిని కోసం ഈ <laughs> നരാട്ടം